Hello, good morning. Welcome to ARS news channel. అందరికీ ముందుగా కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసం కార్తీక పౌర్ణమికి ఒక విశిష్టమైన ప్రత్యేకత ఉంది. ఆ రోజు శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు అని, ఆ రోజు భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆకాశ దీపాన్ని మరియు 365 ఒత్తులు వెలిగించి ఉపవాసాలు ఉండి శివుణ్ణి భక్తి ఆరాధనలతో పూజిస్తారని భావిస్తాము. హిందువులకు ఎంతో పవిత్రమైన కార్తీక మాసం రోజు పౌర్ణమి రోజు జరుపుకునే విశిష్టమైన పర్వదినం కార్తీక పౌర్ణమి. ఈ పండుగ శివకేశవులకు అంకితం చేయబడింది. ఈ కార్తీక పౌర్ణమి అనేది శివుడి కుమారుడు కార్తికేయుడు జన్మించిన రోజును కూడా సూచిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించి శివుడికి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ఈ నేపథ్యంలో ఒక విశిష్టమైన కార్తీక పౌర్ణమి కథ ఎంతో విలువలతో కూడి మంచి నానుడితో ఉంది. ఇప్పుడు ఆ కథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్తీక పౌర్ణమి ప్రత్యేక రోజున ఎంతో విశిష్టత, ప్రాముఖ్యత సంతరించుకుంది. హిందూ పురాణాల ప్రకారం పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తనకున్న అపారమైన శక్తి సామర్థ్యాలతో విశ్వాన్ని అల్లకల్లోలం చేస్తూ భక్తులని, ప్రజలని, దేవుళ్లను సైతం హింసించసాగాడు. ఈ రాక్షసుడికి దేవతలు సైతం ఓడించలేకపోయారు. అతడికి తారకాక్షుడు, కమలాక్ష, విద్వానాలి అనే ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. అయితే ఈ రాక్షసుడి ఆగడాలను తట్టుకోలేక దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి, ఈ రాక్షసుడు మమ్మల్ని ఎలాగైనా చంపేసేలా ఉన్నాడు స్వామి, మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారు. అప్పుడు శివునికి జన్మించిన కుమారుడు మాత్రమే ఈ తారకాసురుడిని, రాక్షసుని జయించగలడు అని శ్రీ మహావిష్ణువు వాళ్ళకు చెప్తాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటారు. అంతేకాకుండా అసలు పరమేశ్వరుడికి సంతానం పొందే ఉద్దేశం కూడా ఉండదు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపం ధరించి శివుడి వద్దకు వెళ్తాడు. తపస్సు చేస్తున్న శివుడు ఆమె అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. అనంతరం వారి కలయిక వల్ల కలిగిన కుమారుడే కార్తికేయుడుగా జన్మిస్తాడు. ఈ కార్తికేయుడు తారకాసురుడిని, రాక్షసుడిని ఓడించి ప్రజలందరికీ ఈ రాక్షసుడి నుంచి విముక్తి ప్రసాదిస్తాడు. ఈ నేపథ్యంలో కార్తికేయుడు తారకాసురుడి అనే రాక్షసుడిని సంధించి సాధించి విజయానికి గుర్తుగానే భక్తులు కార్తీక పౌర్ణమి రోజున వ్రతాన్ని ఆచరించి ప్రారంభించి పండుగగా జరుపుకుంటున్నారు. ఈ కార్తీక పౌర్ణమి వ్రతాన్ని చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. తండ్రి మరణ వార్త విని తారకాసురుడి ముగ్గురు కుమార్తెలు చాలా బాధపడ్డారు. అనంతరం ముగ్గురు కలిసి బ్రహ్మదేవునికి ఎంతగానో కఠిన ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం గావించుకొని వరం కోరేందుకు కఠోర తపస్సు చేస్తారు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి వారి తపస్సుకు మెచ్చి వరం ఏం కావాలో కోరుకోమని అంటాడు. అప్పుడు ముగ్గురు కుమార్తెలు బ్రహ్మని చిరంజీవిగా ఉండే వరం కోరుకోమని అడుగుతారు. అయితే బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా కోరుకోమని వారికి చెప్తారు. అప్పుడు ముగ్గురు బాగా ఆలోచించి బ్రహ్మని మూడు వేరువేరు నగరాలు నిర్మించేమని కోరుతారు. అనంతరం ముగ్గురు మొత్తం భూమి ఆకాశంలో తిరుగుతారు. అనంతరం 1000 ఏళ్ల తర్వాత ముగ్గురు కలుసుకొని మూడు నగరాలు ఒకటయ్యాక మూడు నగరాలుగా ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్న దేవుడే తమ చావుకి కారణం కావాలని, అప్పటి వరకు తమకు చావు లేకోకుండా ఉండాలని చెప్పి వరాన్ని ఇవ్వమని కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ వాళ్ళకి వరం ఇస్తాడు. ఈ వరం పొందిన ముగ్గురు చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వారికి మూడు నగరాలు నిర్మించి ఇస్తాడు. తారకాక్షుడికి బంగారు నగరం, కమలాక్షకి వెండి నగరం, విద్యానల్వికి ఇనుముతో నగరాన్ని తయారు చేసి ఇస్తాడు. ముగ్గురు కలిసి మూడు లోకాలపై దండెత్తి ప్రజలందరినీ ఇబ్బంది పెడతారు. ఈ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుణ్ణి శరణు కోరుతాడు, అనగా శివుణ్ణి. వెంటనే శివుడు ఈ రాక్షసులను సంహరించి ఒక దివ్యమైన రథాన్ని నిర్మిస్తాడు. ఈ రథం సాయంతో ఆ ముగ్గురు రాక్షసులను సంహరించడంతో పాటు దేవతలందరూ వారి బారి నుంచి శివుడు కాపాడాలని కోరగా శివుడు త్రిపురారి అని పిలిచాడు. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక మాసం రోజున జరుగుతుంది. ఈ రాక్షసులు కుమార్తెలు ఆ యుద్ధంలో మరణించడం జరుగుతుంది. మరణించిన తరువాత వారి బాధల నుంచి విముక్తి కలిగినందుకు ప్రజలు మరియు దేవతలు సైతం ఈ కార్తీక పౌర్ణమిన త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. ఇలాగా కార్తీక పౌర్ణమి రోజున ఈ విశిష్టమైన కార్తీక పౌర్ణమికి ఎంతగానో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున భక్తులందరూ వేకువనే లేచి తలస్నానాలు ఆచరించి శివుడికి దీప నైవేద్యాలతో పూజలు చేసి ఆ రోజు ఉపవాసం మరియు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే మంచి జరిగి సుఖ సంతోషాలతో ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ఆనందాలతో తొలతూగుతుందని పెద్దలు మరియు పురాణాలు కూడా చెప్తున్నాయి. Thank you for watching.